హాయ్ అండి, this rupee here. నేను ఈ మెసేజ్ యమధర్మరాజుకి ఇస్తున్నా అండి. హాయ్ రే ఎం బేబీ, నేను క్లియర్ కట్గా అర్థం చేసుకుంది ఏంటంటే, వాళ్ళ కొడుకు ఒక పిచ్చోడని తెలుసు వాళ్ళకి. అండ్ వాళ్ళ నాన్న సైకియాట్రిస్ట్ కాబట్టి ఆయనకు మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని తెలుసు. అండ్ ఎడ్యుకేషన్ కూడా దాచిపెట్టారు నా దగ్గర. ఇంటర్మీడియట్ కూడా సరిగ్గా చేసిండో లేదో తెలియదు నాకు. అండ్ థింగ్ ఏంటంటే, వాళ్ళ నాన్న ట్రీట్మెంట్ ఇచ్చే ఉంటాడు అంతకుముందు. అవన్నీ కూడా నా దగ్గర దాచిపెట్టి పెళ్లి చేసుకొని ఈ కంట్రీకి తీసుకొచ్చి నన్ను ఒక స్లేవరీకి యూజ్ చేసుకున్నారు. కాబట్టి I get that information clear కట్గా అర్థమైపోతుంది నాకు ఇప్పుడు. కాబట్టి ఏంటంటే వాళ్ళది ఫ్యామిలీ సీక్రెట్ దాచిపెట్టిరనేది తెలిసింది. అందుకనే వాళ్ళ నాన్నకి పెరాలసిస్ వచ్చింది. కాబట్టి నేను ఈ దరిద్రంతో పండుకొని ఒక పిల్లని కనడం నేను అపవిత్రమైన పని చేసిన అనే ఫీలింగ్ నాకు ఉంది. కాబట్టి నా శరీరాన్ని దహనం చేసే అధికారం నీకు మాత్రమే ఇస్తున్నాను.